Hello ladies, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు అయితే నేను శారీస్ unboxing అయితే చేస్తున్నానండి. లోపల ఏమేం శారీస్ ఉన్నాయి, ఏ శారీస్ ఉన్నాయి, ఏ క్వాలిటీలో ఉన్నాయి అండ్ ఎంత ప్రైజెస్లో ఉన్నాయి అనేది ఒకసారి మనం unboxing చేసి చూద్దామన్నమాట. సో ఈ ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. సో లాంగ్ నుంచి రావాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి మంచిగా ప్యాకింగ్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగా మంచి ప్యాకింగ్ ఇచ్చారు. అండ్ నిన్న కూడా వీడియోస్ అయితే చేయాల్సింది ఉండింది, I mean unboxing videos చేయాల్సింది ఉండింది, బట్ అది చేయడానికి కుదరలేదు అన్ఫార్చునేట్లీ. నేను ఓపెన్ చేసేసి అది శారీస్ అయితే ఈరోజు వీడియోస్ చేయడానికి అయితే కూర్చున్నాను అనమాట. సో శారీస్ అన్నీ కూడాను నేను మన ఛానల్లో పెట్టే శారీస్ ప్రతి ఒక్క శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే అందరికీ కూడా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి నేను మొత్తం శారీ మొత్తం కూడాను ఓపెన్ చేసి బ్లౌజ్ అన్నీ కూడాను నేను చూపిస్తాను అనమాట. అండ్ ఈ వీటికి నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే, నార్మల్గా వీడియో చేసినప్పుడు లాంగ్ డిస్టెన్స్లో మనకి కెమెరా ఉంటుంది కదా, సో మైక్ దగ్గరగా ఉండదు, అందువల్ల నా వాయిస్ క్లియర్గా వినిపించడం లేదు. అండ్ that పిల్లలకి హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళు కొంచెం టీవీ చూడడం అండ్ కొంచెం మాట్లాడుతూ ఉంటారు కదా, సో వాళ్ళ వాయిస్ ఎక్కువగా వినిపిస్తుంది, మొత్తం కూడా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇదండి, ఈ విధంగా మనకి ఇలా దీనిలో అయితే మనకి వైట్ కలర్ దానిలో ఇచ్చారు బాక్సింగ్, I mean packing. లోపల కూడా మనకి ఒక బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట శారీస్. సో ఇది తీయడానికి కూడా కొంచెం గట్టిగానే ఉందన్నమాట. సో ఇలాంటి ప్యాకింగ్సే కావాలండి. ఇలా ప్యాక్ చేసినప్పుడే మనకి లాంగ్ నుంచి వచ్చే ఏ ఐటమ్ అయినా కూడా మనకి డ్యామేజ్ అవ్వకుండా నీట్గా మన దగ్గరికి వస్తాయన్నమాట. సో ఇది మొత్తం కూడాను ఓపెన్ చేసేద్దాం. సో శారీస్ అయితే లోపల నియర్లీ ఒక 30 శారీస్ వరకు ఉన్నాయి, 30 శారీస్ వరకు ఉన్నాయన్నమాట. సో చూద్దాం, ఇది కూడా తీసేద్దాం, కొంచెం గట్టిగానే ఉందండి, తీద్దాం. సో కొంచెం కష్టమైనా కానీ తీస్తున్నాను అనమాట, వచ్చేసింది. అండ్ ఇదైతే ఇంకా త్వరగా వస్తుంది కదా, బాక్సే కదా, త్వరగా వచ్చేస్తుంది. బరువుగా కూడా ఉందండి, 30 శారీస్ కదా, కొంచెం బరువుగానే ఉంది బాక్స్. సో నేను మాట్లాడుతూనే ఉన్నాను, బట్ మనకి వినిపించదు కదా, సో అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మంచిగా వినిపించట్లేదండి, నేను చెక్ చేశాను, సో వినిపించట్లేదు ఎందుకు అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట.
వీళ్ళు టీవీ చూస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, వాయిస్ అంతా వాళ్ళదే ఎక్కువగా వినిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మీకు ఇప్పుడు కూడా వినిపిస్తూనే ఉండుంటాయి మా పిల్లల వాయిస్. సో ఇవండి శారీస్ అయితే ఓపెన్ అయిపోయాయి. సో స్టార్టింగ్లోనే శారీ చాలా మంచి కలర్ అయితే కనిపించింది. మంచి sky blue and royal blue కలర్తో మనకి ఈ శారీ అయితే ఫస్ట్లో పెట్టేశారనమాట. చాలా బాగుందండి శారీ మాత్రం. ఇవన్నీ కూడాను ప్రీమియం మైసూర్ సిల్క్ శారీస్ అండి. లాస్ట్ టైం మనం తెప్పించినప్పుడు మళ్ళీ అడిగారు, మళ్ళీ తెప్పించమని. సో అందుకోసం తెప్పించామన్నమాట. సో చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. అసలు ఎంత బాగుంది అంటే మనకి చాలామంది ఆఫీస్ వేర్కి కానీ, లేదంటే మంచిగా కాలేజెస్కి వెళ్ళే టీచర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, లేదంటే డైలీ వేర్గా కానీ, మీన్ ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేదానికి కానీ చాలా బాగుంటాయండి. ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుంది. మంచి కలర్, మంచి అసలు ఎంత మంచిగా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి బార్డర్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయండి, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పింక్ కలర్ అండి. పింక్ కలర్తో మంచి జరీ బార్డర్స్ అయితే వచ్చేసాయి, చిన్న చిన్న బార్డర్స్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి మెజంతా పింక్ అనమాట. మెజంతా పింక్. నేను ప్రతి ఒక్క శారీ కూడా ఇప్పుడు జస్ట్ unboxing కాబట్టి జస్ట్ అలా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. నేను నెక్స్ట్ వీడియోస్లో ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. బ్లౌజ్ ఏమొచ్చింది, ఎంత శారీ వచ్చింది అనేది క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్ అండి. అబ్బా వావ్ అండి, అసలు ఎంత బాగుందోనండి ఈ కలర్ మాత్రం. మంచి రెడ్ కలరు, అసలు ఎంత మంచిగా ఉందంటే బార్డర్ కూడా అసలు చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది, అసలు బ్యూటిఫుల్ కలర్ అనమాట, మంచిగా ఉంది. సో నాకైతే అసలు ఈ కలర్ అయితే అసలు చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్స్ చాలామంది అడిగారండి. ఇవి ఏం కలర్, పెసరపచ్చ అంటారా, మెహందీ గ్రీన్ అంటారు, ఆ కలర్ అనమాట. ఇవి అడిగారనమాట. సో అందుకోసమని కొన్ని పీసెస్ ఎక్కువ తెప్పించాను అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. డార్క్ గ్రీన్, మా పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో అయితే ఈ శారీ మనకి వచ్చేసింది అనమాట. మంచి మంచి బోర్డర్స్ అండి, మంచి ట్రెండింగ్ బోర్డర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుంది డార్క్ గ్రీన్ కలర్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి బ్లూ కలర్ అయితే వస్తుంది. ఈ బ్లూ కలర్ శారీ మనకి ఏమంటే ఎలా ఉంది అంటే ఈ ఫ్యాబ్రిక్ మంచిగా మనకి క్రేప్ శారీ ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ శారీ అనమాట. చాలా బాగుంది. సో చిన్ని బోర్డర్ అనమాట. చిన్న బోర్డర్స్ ఇప్పుడు ఎక్కువగా లైక్ చేస్తున్నారు కదా, సో ఇది వచ్చేటప్పుడు చిన్న బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది చూసారు, చెప్పాను కదా గ్రీన్ కలర్, ఇది కూడా మైసూర్ సిల్క్లోనే చిన్న బోర్డర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు అలా పట్టుకుంటేనండి ఆ ఫీల్ తెలుస్తుంది, అసలు చాలా బాగుంది. అండ్ లాస్ట్లో అయితే మనకి ఇది వైన్ కలర్ వస్తుందండి. చూపిస్తున్నాను కదా, చెప్పేటప్పుడే నాకు పట్టుకున్నప్పుడు మాత్రం చాలా మంచి ఫీల్ వస్తుందండి. అంత బాగున్నాయి శారీస్. వైన్ కలర్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా నేను ఒక వీడియో చేస్తానండి, మళ్ళీ క్లియర్గా వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి మనకి లో ప్రైస్లో డైలీ వేర్ శారీస్ అనమాట. అండ్ ఈ శారీస్ కూడా మనకి డైలీ వేర్ శారీస్ అనమాట. మంచిగా డార్క్ గ్రీన్ కలర్ వచ్చిందండి. మంచిగా జరీ బోర్డర్స్ అయితే ఇచ్చేసారనమాట. షైనింగ్ గ్లిట్టర్ జరీ ఉంటుంది కదా, సో అలాంటి దాంతో అయితే ఇచ్చారనమాట. మంచి జార్జెట్ శారీ అండి, daily wear saris. And next వచ్చేటప్పటికి మనకి ఇది బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, కాఫీ కలర్ అంటారు కదా అది అనమాట. And next wine colour. And ఈ శారీ వచ్చేసరికి మనకి మహేశ్వరి సిల్క్ శారీలో బ్లాక్ కలర్ వస్తుందండి. బ్లాక్ కలర్, ప్లెయిన్ బ్లాక్ కలర్కి మనకి మంచిగా కాశ్మీరీ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా నేను ఓపెన్ వీడియో అయితే చేస్తాను, ఖచ్చితంగా చేస్తానండి. అదైతే మీరు మొత్తం నెక్స్ట్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. ఖచ్చితంగా ఓపెన్ చేసి అయితే మొత్తం శారీస్ అన్నీ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మనకి మొత్తం కూడాను కాశ్మీరీ డిజైన్ వస్తుంది. లాస్ట్ టైం మన యూట్యూబ్లో కూడా షార్ట్స్లో ఒకటి అప్లోడ్ చేశానండి, బ్లాక్ కలర్ శారీ అయితే అప్లోడ్ చేశాను. సో దానిలోనే మనకి ఇది పింక్ కలర్ అయితే వస్తుందన్నమాట. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మహేశ్వరి సిల్క్లో మంచి ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట మహేశ్వరి సిల్క్ అనేది. అండ్ బ్లాక్ చూపించాను కదా, అది ఇంకొక పీస్ అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి షేడెడ్ శారీ అండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంది అనుకుంటా ఇది వీడియో. సో అందులోనే ఇంకొక సేమ్ కలర్ అండ్ దీనిలో 2 కలర్స్ అయితే తెప్పించాను. Pink, wine, violet colour, pink, ash colour. And ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్లో అయితే వస్తుంది షేడ్స్. అండ్ లాస్ట్లీ మనకి ఖాదీ అండి, khadi cotton saris, linen cotton or khadi cotton అనమాట. ఇవి 2 షేడ్స్ అయితే వస్తాయి. మంచిగా టెజల్స్ ఇచ్చారు. And dark green and maroon colour అనమాట అది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ మెజెంటా పింక్ అండి. చాలా బాగుందండి అసలు, చాలా చాలా బాగున్నాయి శారీస్ కూడా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచిగా టెజల్స్ అయితే భలే ఇచ్చారండి, చాలా బాగున్నాయి టెజల్స్. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్ అండ్ ఏమంటారు నెమలి పింఛం కలర్ ఉంటుంది కదండి, అదే అనమాట. డార్క్ గ్రీన్కి నెమలి పింఛం కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి blue colour and magenta pink అనమాట. బ్లూ రాయల్ బ్లూ ఉంటుంది కదా, royal blue and magenta pink. So చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడాను నేను ఓపెనింగ్ వీడియో అయితే చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. సో thanks అండి, thanks for watching. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for.